రైల్వే కోడూరు మండలంలోని అనంతరాజుపేట ఉద్యానవనంలో డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కిసాన్ మేళా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ రిబ్బన్ కట్ చేసి కిసాన్ మేళాను ప్రారంభించారు. అగ్రికల్చర్ అధికారులు, సైంటిస్టులు అరవ శ్రీధర్ కి ఘనంగా స్వాగతం పలికారు. సందర్భంగా మాట్లాడిన ఆయన రైతుల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కీలక చర్యలపై వివరించారు. ముఖ్యంగా పంటల ధరలకు మద్దతు, సాగునీటి ప్రాజెక్టులు, మార్కెటింగ్ సదుపాయాల పెరుగుదల, హార్టికల్చర్ అభివృద్ధికి చేపడుతున్న ప్రోత్సాహక కార్యక్రమాల గురించి ఆయన ప్రస్తావించారు. రైతే దేశానికి వెన్నెముక, ఆయన అభివృద్ధే రాష్ట్ర అభివృద్ధికి నాంది అంటూ ఆయన పేర్కొన్నారు. స్థానిక రైతులతో ప్రత్యక్షంగా చర్చించి వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా అవార్డు ప్రదాన కార్యక్రమం జరిగింది. కిసాన్ మేళాలో మామిడి, నిమ్మ, బొప్పాయి తదితర స్టాల్స్ ఏర్పాటు చేయగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయానికి సంబంధించిన ఎన్నో వినూత్న పద్ధతుల గురించి సైంటిస్టు ద్వారా తెలుసుకున్నారు. కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారులు, సైంటిస్టు రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర గారు, ప్రజలు పాల్గొన్నారు.